ఇక అల్పపీడన ద్రోణి ప్రభావంతో గత నాలుగు రోజులుగా తిరుపతి జిల్లాలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. వర్షాలతో మాల్వాడిగుండం, కపిల తీర్థంలో జలపాతాలు పరవళ్లు తొక్కుతున్నాయి. జలపాతాలు భక్తులను అలరిస్తున్నాయి. జలపాతం సుందరమైనటువంటి దృశ్యాన్ని సెల్ ఫోన్ కెమెరాలో బంధిస్తూ భక్తులు ఆనందిస్తున్నారు. నేటి నుంచి కార్తీక మాసం కావడంతో భక్తుల తాకిడి మరింత పెరిగింది. జలపాతం వద్ద తిరుమల తిరుపతి దేవస్థానం కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు.
మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు అటు తిరుమల తిరుమల గిరుల్లో పెద్ద ఎత్తున కురుస్తున్న వర్షాలకు కపిల తీర్థంతో పాటు నీటి రంగు కూడా పూర్తిగా ఎర్రగా మారింది. అంటే కొండల్లో.
దర్శనము ఈరోజు కార్తీక మాసం ఫస్ట్ రోజు అయిందన్న వచ్చాము కపిల తీర్థం కాడికి. లొకేషను అంతా చాలా బాగుంది. దేవుని తీర్థము పైనుంచి వాటర్ వాటర్ ఫాల్స్ మాది చాలా బాగుంది. దర్శనం అందుకు బాగా జరిగింది. కడప నుంచి వచ్చేసాం.
మేము కడప నుంచి వచ్చాం.
కడప నుంచి వచ్చేసాం.
తిరుమలలో ఎలా ఉంది?
తిరుమల చాలా బాగుంది. వసతులు కానీ ఏవైనా కానీ అన్నీ సూపర్గా ఉన్నాయి.
ఈ కార్తీక మాసంలో ఇటువంటి వాతావరణం తిరుపతిలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. శివ మన కపిలేశ్వర స్వామి వారికి మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వాతావరణము ప్రజలకు కావచ్చు, భక్తులకు కావచ్చు, ఎంతో ఆనందంగా కలుగుతూ ఉంటుంది. ఇక్కడికి రావడం ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఇక్కడికి రాలేరు కపిలేశ్వర స్వామిని దర్శించడం. ఇటువంటి మహోత్సవాలు రేపు నెల ఇరవై రెండవ తేదీ వరకు పద్దెనిమిదవ తేదీ వరకు జరుగుతుంది కాబట్టి అందరూ తిరుపతి విచ్చేసి భక్తులందరూ స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
జలపాతం గురించి.
జలపాతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి జలపాతం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, కార్తీక మాసంలో మాత్రమే ఇలాంటి జలపాతాలు వస్తుంటాయి. మాలాడగుండము మన కపిల తీర్థంలో ఎంతో ఆనందంగా ఉంది. భక్తులను కూడా లోపలికి పంపించకుండా ఆపేశారు. అంత ఫోర్స్గా జలపాతం వస్తుంది కాబట్టి దీని మీద తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చేస్తుంది.